ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ ఇడ్లీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఈ ఇడ్లీ. ఇది ఏం ఇడ్లీనో తెలుసా? పచ్చి కొబ్బరితో చేసిన ఇడ్లీ. మరి పచ్చి కొబ్బరితో ఇడ్లీ ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూస్తాం చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువైతే అటుకులు తీసుకున్నాను. వీటిని నానబెట్టేసుకోవాలి. ఒక రెండు సార్లు వాష్ చేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా పచ్చి కొబ్బరితో ఇడ్లీ ట్రై చేయండి. ఇన్స్టెంట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అటుకులో డస్ట్ అలాంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక రెండు సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. ఇలా ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టేసుకోవాలి. మీకు ఒకవేళ టైం ఉందనుకో గంట సేపు అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి ఇడ్లీ రవ్వనైతే వేసుకోవాలి. హాఫ్ కప్పు పైన అటుకులకి ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర కప్పుల ఇడ్లీ రవ్వ అయితే వేస్తున్నాను. ఈ ఇడ్లీ రవ్వని ఇప్పుడు ఒక రెండు సార్లు వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా ఈ రవ్వను కూడా మనము ఒకసారి వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మరికొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ముందుగా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇంకా ఇలా పల్లీలు అనేది సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను పుట్నాల పప్పు పల్లీలు రెండు కలిపి చేస్తున్నాను పచ్చి చట్నీ. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఈ విధంగా నూనె అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. చట్నీ ఇదే కాదు ఏదైనా చాలా బాగుంటుంది ఈ ఇడ్లీలోకి వచ్చేసి. ఇదే పచ్చిమిర్చి వేగిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, చిన్న ఆనియన్ ముక్క, వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఇంకా అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మనం వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఈ చట్నీని ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము.
ఇంకా వేసుకొని నేను ఇక్కడ వచ్చేసి పల్చటి చట్నీ అయితే చేస్తున్నాను ఇడ్లీలోకి. ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఉప్పు సరి చేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం ఈ చట్నీకి. ఇలా ఈ విధంగా ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. పోపు కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసుకొని ఈలోపు మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మనకి అటుకులు నానిపోయాయి బాగా. ఇప్పుడు కొంచెం ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి చూడండి అటుకుల్లో. ఇలా వంపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల మనకి తొందరగా మెత్తగా అవుతుంది. మీరు కావాలంటే బ్రౌన్ పాట్ అయినా తీసుకొని వేసుకోవచ్చు. నేను ఇంకా అలాగే వేసేసాను. ఇలా ఒక కప్పు పచ్చి కొబ్బరి కూడా వేసుకొని, అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, ముందుగా ఒక హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి ఇంకా ఈ అటుకులు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఒకసారి పట్టేసుకున్న తర్వాత మరి హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకుందాం మొత్తము. ఇప్పుడు మరి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా మన బౌల్లోకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వలో వాటర్ అంతా కూడా తీసేసుకొని ఇలా ఈ పట్టి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి అటుకులు దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా బాగా పిండేసుకోవాలి చూడండి. ఇలా నీళ్ళేమి లేకుండా చూసుకొని పిండేసుకోవాలి. రవ్వను కూడా అంతా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా రవ్వ కూడా అంతా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి నీళ్ళు ఇంకా అసలు అవసరమే పట్టవన్నమాట. కరెక్ట్ ఒక కప్పు పెరుగు అనేది సరిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోయింది ఒక కప్పు పెరుగు అనేది. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకే ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా అయితే వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుంటాం. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే ఒక గంట సేపు పెట్టేసుకొని వంట సోడా వేసుకోకుండా పర్లేదు. అప్పుడు ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని అందులో కొంచెం నూనె ఈ విధంగా అప్లై చేసేసుకుందాము. ఇలా మనకి ఇంకా ఎన్ని ప్లేట్స్ అవుతాయో అన్నీ కూడా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి నూనెని. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని ప్లేట్స్ అవుతాయో అన్నీ ఈ విధంగా వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకొని నీళ్లు వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇలా ఈ విధంగా ఎన్నైతే ప్లేట్స్ అవుతాయో అన్నీ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా ప్లేట్ పెట్టేసుకొని ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించేసుకుందాము ఈ ఇడ్లీని ఆవిరికి. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది, చేతికైతే అంటడం లేదు. మీరు కొంచెం తక్కువ అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఇట్లా బయటికి సైడ్లకు వచ్చేస్తుంది. ఇలా కొంచెం చల్లారి కొంచెం గోరువెచ్చగా ఉన్నాక తీసేసుకోవాలి ఈ ఇడ్లీలు. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, అంతే మెత్తగా కూడా ఉంటాయి. అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. చాలా మెత్తగా స్పాంజీగా భలే ఉంటాయి ఈ పచ్చి కొబ్బరి ఇడ్లీలు. ఇంకా మనకు ఏ ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి టేస్ట్ అయితే చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో ఇడ్లీలు ఇన్స్టెంట్గా రెడీ అయిపోయాయి. చూసారా, చాలా అంటే చాలా స్పాంజీగా భలే ఉంటాయి అన్నమాట ఈ ఇడ్లీలు. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి పచ్చి కొబ్బరి ఉంటే మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో ఈ స్పాంజీ ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.